ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ ఏంటన్న ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్క మందుకు పిలిచి అంత డల్ గా వేస్తా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండదు సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తుందనే కొంచెం భయంగా ఉండదు ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైమ్ లో వాడేమైనా అటాకులు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమన్నా వెనక్కి పోతాదేమోనని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తాందని నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశం గురించి చెప్పాను కదా వాడిని పంపిద్దాం ఒక్కడిన్న ఆ ఒక్కడే అన్నా వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు ఓల్డ్ చిట్లో పాత పొకాయిలన్నీ వసూలు పెట్టాడు ఎంతైనా ఒక్కడినే పంపడం రిస్క్ ఏమో మోసం ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అడివాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్తవాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే ఓర్ బా పొద్దునే వాళ్ళు కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపోవరా ఎయిర్పోర్ట్కి వచ్చాను రా ఏంటి ఎయిర్పోర్ట్ కా నాకు చెప్పగంటారు అక్కడో ఫ్లైట్ ఎక్కెత్తనువా నిన్నెలా వలేస్తానురా నేను వచ్చింది నీ కాబోయ్ చెల్లి నాకు ఆబోయ్ లవర్ రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబస్ ఎల్లే మన హోమ్ మినిస్టర్ కూతురురా ఓం మినిట్స్ కూతురా వాటి హోమ్ మినిస్ట్ కూతురు అంటే ఏటే హోమ్ మినిషి కూతురుతో పెట్టుకుంటే ఎక్కడ చేతరు వచ్చే ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం రా కర్రీ బావా ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది రాంటా ఆ ఆరేంజ్ లో ఉందరో పల్లూరులో పువ్వు ఇస్తే పడిపోద్ది అనుకుంటారా పువ్వు ఇచ్చిరా పడేసి పడేస్తా పువ్వు పడేసి పడేస్తావా అదే అలాగా ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను మిస్టర్ ఏంటిది చేతి ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీలు గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి ఎవరమ్మా నువ్వు ఇంప్రెస్ చేస్తున్నావా ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నా వెల్కమ్ టు ఇండియా ఆకాష్ నాన్నగారు చెప్పారు ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచ్ డౌట్ లేదు సాత్రి గారు అంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే పిచ్చి అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది మరి చిన్నప్పటి నుంచి నాది మా నాన్న పోలిగా భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే దాని ముక్కలు ముక్క కలుగా నరికి నా గప్పకు పార్సల్ రా ఏంట్రా మా ఫ్రెండ్ అవునా ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవలేదు చెప్పుంటా వాడికి ఒంటిగా పంపొద్దని క్రౌడు కలేజా అన్నాడు మా సార్ చెప్పిందే కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అదే మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడుతాడని వీడు వీడు కాపాడుతాడని వాడు కన్ఫ్యూషన్ లో వదిలేసి తొక్కే స్లాట్ లో భక్తుడు మృతిలా ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా ఆడిగట్ట తెలిసిపోయింది అది నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నువ్వే నా ఎప్పుడు అటాక్ చేస్తాడని మనం భయపడటం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి సెకండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారి ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి